వచ్చింది మళ్ళీ జోకర్. మా నాయన ఫోన్ చేసా. హలో నేనా, ఈ నాలుగు దిన సంతకు వచ్చాను నేనా, కూరగాయలు కొంటున్నా.
పాలకూరే పాలకూరే పదమూడు పదమూడు రండి రండి. వంకాయలమ్మా వంకాయలు, తాజా వంకాయలు ఇప్పుడు కొంచెం ఒకలొకల వంకాయలు తింటే ఒకలొకలు చేస్తారు. రెండు కేజీలు రూపాయలు. రారా రమ్ముతున్నాడు తీసుకోమారా.
టమాటాలమ్మా టమాటాలే వంద మూడు కేజీలే ఎర్ర నేను గలాడతామ్మా తింటే నన్నే బొంసలమ్మా టమాటా.
మునక్కాయలే మునక్కాయలే పదికి ఎనిమిది పదికి ఎనిమిది పొడుగున్నాయండి.
కుసురా నెయ్యానా?
ఏ కుసురు లేదబ్బా, చాలా పిరమే బెండకాయలు.
రెండు రెండు.
మరి నాకు అర్ధ కిలో బెండకాయలు ఉన్నాయండి అబ్బా. కాదలే కొడక, ఎగ్జామ్ రాస్తానని దుడ్లు ఇప్పించుకొని నువ్వు చేసే లంగా చేష్టలు ఇదే ఆసి.